Happy Teachers' Day మాస్టారు. మా అందరికీ మీరు అందించిన జ్ఞానం ప్రత్యేకంగా మార్గనిర్దేశం చేసి మా జీవిత ప్రయాణంలో ఉపయోగపడే అనేక నిర్ణయాలు తీసుకునేలా చేశారు. అందుకు మీకు ధన్యవాదాలు సార్. మరొక్కసారి మీకు హ్యాపీ Teachers' Day గురువు గారు. ఎన్నో అనుభవ పాఠాలు నేర్పి ఈ ప్రపంచానికి మీరు కేవలం ఉపాధ్యాయులే కావచ్చు, కానీ మాకు మాత్రం ఎప్పుడూ గొప్పగా ఊహించుకునే వ్యక్తి మా టీచర్ గారే. మా ప్రేరణ కూడా మీరే సార్. శిష్యుల ఎదుగుదలే గురుదక్షిణగా భావించే పూజ్యులైన గురువుగారికి శతకోటి వందనాలు. మాస్టారు, మీరు క్లాసులో ఉదహరించిన అనేక సూచనలు ఎన్నటికీ మర్చిపోలేం సార్. అన్నింటికీ సమ్మతించే సరళత్వం, ఆటంకాలకు కూడా కృతజ్ఞతగా ఉండడం అనే లక్షణాన్ని అలవర్చుకోవాలని మీరు క్లాసులో పదే పదే చెప్పేవారు. వినమ్రత గురించి చెబుతూ కృతజ్ఞత మనల్ని అహంకారం నుండి దూరం చేస్తుంది అని ఎన్నోసార్లు విశదీకరించేవారు. అజ్ఞాన అంధకారాన్ని పటాపంచలు చేసి దివ్యత్వాన్ని నింపే ప్రయోజకులను చేసే దివ్య జ్యోతి విద్య. అటువంటి విద్య నేర్పిన గురువులందరికీ మరొక్కమారు పాదాభివందనాలు సమర్పిస్తున్నాను. Happy Teachers' Day.